అన్నీ ఒకసారి వాడేస్తే మళ్ళీ పొదలకూరు మండలంలో జరిగిన ఈ కుంభకోణం గురించి ఈరోజు మీకు వివరిస్తాను. ఈరోజు పొదలకూరు మండలంలో ప్రభగిరి అనే కొండలున్నాయి. ఐదు కొండలు, ఒక కొండ కాదు, చరిత్ర గుండే కొండలు, చరిత్ర. కానీ నెల్లూరు జిల్లాలో చాలా మందికి ఆ చరిత్ర తెలియదు కాబట్టి అసలు ఈ కొండకుండే విశేషం ఏంది అనేది ఒక వన్ మినిట్లోనో రెండు నిమిషాల్లో నేను చెప్పేస్తాను మీకు. ఈ కొండ ఈ కొండల్లో వెయ్యిన్ని ఐదు వందల సంవత్సరాలు ముందర చోళ రాజుగారు పద్మరాజు చోళ అనే చోళ వంశంలో ఉండే రాజుగారు నూటొక్క గుళ్ళు కట్టాడు. ఈ ఐదు కొండల మీద ఎన్ని టెంపుల్ ఎన్ని టెంపుల్స్? నూటొక్క గుళ్ళు. ఈ నూటొక్క గుళ్ళు చాలా విశేషమైన హిస్టరీ ఉంది వీటికి. ఈ గుళ్ళు ఉండేది కొండ మీద. వాళ్ళు ఏం చేశారంటే నీళ్ల కోసము ఈ ప్రతి గుడికి తవ్వారు. వంద మీటర్ల పైన బావిలు తవ్వి ఆ బావిల్లో నుంచి కొండ మీదకి నీళ్లు వచ్చేటట్టు చేశారు. వెయ్యిన్ని ఐదు వందల సంవత్సరాల ముందర చేసిన పని ఇది. ఒక్క రాయ, ఒక్క బండ కూడా తీను తీనిను అని చెప్పిన కాకాణి గోవర్ధన్ రెడ్డి చప్పట్లతో చప్పట్లతో మోగించారు ఆ రోజు ఆ ఊరు జనాలు. కానీ అసలు కథల అసలు కథ అప్పుడు మొదలైంది. మైనింగ్ ఆపేశారు, ఎలక్షన్లు జరిగిపోయినాయి. ఊరు వాళ్ళు, ఆ ఊర్లో ఉండే జనాలు కాకాణి గోవర్ధన్ రెడ్డిని దేవుడిగా చూశారు.
ఈరోజు అడుగుతున్నా, దళారి గోవర్ధన్, ఎక్కడికి పోయిందా కొండ? ఎక్కడికి వెళ్ళిందా కొండ? కనిపించడం లేదు. ఆ ఊరు వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు ఆ కొండ కోసం. మాయమైపోయింది కొండ, అనకొండ తినేసింది. మాయమైన కొండ ఏ అనకొండ తినిందో వాళ్ళకే అర్థం కావటం లేదు. ఎందుకంటే ఆ రోజు ముద్దు ముద్దుగా ఉన్నాడు కదా, ఇప్పుడు సన్నంగా నాజుగ్గా ఉన్నాడు. వాడు గుర్తుపట్టడం లేదేమో ఆయన్ని, అది గుర్తుపట్టడం లేదు కదా అబ్బాయా. అబ్బాయా నువ్వు సన్నంగా అయిపోయావు, నిన్ను గుర్తుపట్టడంలా వాళ్ళ కొండ కోసం వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు అబ్బాయా. దళారి గోవర్ధన్కి ఒకటే నేను అడుగుతున్నా, కమల్ హాసన్ చూసాం, సినిమా యాక్టరు, దశావతారం సినిమాలో తొమ్మిది అవతారాలు ఎత్తాడు. మా దళారి గోవర్ధన్ ఇంకొకరికి పేరుంది నాయన, నేను పెట్టిన పేరు కాదది, మా వేక్షి ఆయన పెట్టింది, నెల్లూరు బుడ్డారెడ్డి. ఈ నెల్లూరు బుడ్డారెడ్డి తొమ్మిది అవతారాల కన్నా ఎక్కువ వేసాడు. ఈరోజు కమల్ హాసన్ జుట్టు పీక్కుంటున్నాడు. ఏమని? ఈడమ్మ బడ ఈడెవడ సామి, ఈ నాకన్నా పెద్ద యాక్టర్ లాగున్నాడు అని. నేను పెట్టిన ఫోటో కాదు, కొండ ఎక్కుతున్న గోవర్ధన్ రెడ్డి ఆయన ఫేస్బుక్ లో పెట్టింది. మిషన్లు పెట్టి తవ్వుతున్న గోవర్ధన్ రెడ్డి, మిషన్లు పెట్టించి తవ్వుతున్న గోవర్ధన్ రెడ్డి. ఇదిగోండి కొండ, కొండని కంప్లీట్ గా తీసేసి సదరంగా చేసేసిన దళారి గోవర్ధన్ రెడ్డి. ఆ రోజు పత్రికా మిత్రులందరూ మీరు మీరు రాసింది మైనింగ్ పనులు అడ్డుకుంటాం, ఎన్ని కొండ ఎన్ని కొండలైనా ఎక్కుతా, ఎన్ని కొండలైనా ఎక్కుతానన్నాడంట ఆయన. దేనికి? మిగతా కొండల్లో ఏమన్నా దోసుకోవచ్చానా? చూసుకోండి, మైనింగ్ పనులు అడ్డుకుంటాం ఎమ్మెల్యే కాకాని, పీజీ పట్నం ఒక్క రాయిని కూడా కదలనివ్వను. ఇంకా రుజువు కావాలని అడుగుతున్నా, ఫోటోలతో చూపిస్తున్నాం, ఫోటోలతో మైనింగ్ చేసి కొండలు నాకేశారు మీరు. ఈరోజు జిల్లా మంత్రికి ఇద్దరిని అడుగుతున్నా, ఇంతేనా మీ బ్రతుకులు? ఇంతేనా? దోచుకుంటా ఉంటే గమ్ముగా ఉంటారా? యాక్షన్ తీసుకుంటారా? ఈరోజు హిందూ దేవాలయాలు ఉండే స్థలం, హిందూ దేవాలయాలు సనాతన ధర్మాన్ని కాపాడుతున్న బాధ్యత మన అందరి మీద ఉంది. మా గుళ్ళల్లో, మా కొండల మీద ఉండే గుళ్ళు తోసేదానికి హక్కు ఎవరిచ్చారు మీకు అని అడుగుతున్నాం.